మీకు తెలుసా ఉత్తర గర్భం మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించింది ఎవరు? అసలు ఈ బ్రహ్మాస్త్రం ఉత్తర గర్భం మీద ఎందుకు ప్రయోగించవలసి వచ్చింది? బలరాముడి యొక్క ఆయుధం పేరేమిటి? భీష్ముడి చావు కారణమైన శిఖండి ఎవరు? అంతటి బలశాలైన కర్ణుడి కవచకుండలాలు తీసుకెళ్ళింది ఎవరు? అసలు ఈ భగవద్గీతని ఎక్కడ చెప్పబడింది? భీముడి యొక్క అసలు పేరేమిటి? భీష్ముడు మరణం తర్వాత కౌరవసేనకి ఎవరు నాయకుడిగా ఉన్నారు? ఈ ప్రశ్నల సమాధానం తెలియాలంటే మీరు ఈ ఎపిసోడ్ చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, let us start our episode. First question, ఉత్తర గర్భం మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించింది ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి దుర్యోధనుడు, ఆప్షన్ సి ఏకలవ్యుడు, option D Ashwatthama. Your time starts now. Correct answer is option D Ashwatthama. ఇక్కడ ఒకసారి స్టోరీ చూసినట్లయితే అశ్వత్థామ పాండవ వంశాన్ని సమూలంగా నాశనం చేయడానికి అభిమన్యుడు భార్య అయిన ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ బ్రహ్మాస్త్రం వల్ల ఉత్తర గర్భంలో శిశువు మరణించాడు. వెంటనే శ్రీకృష్ణుడు తన యోగా శక్తితో ఆ మృత శిశువుకు ప్రాణం పోశాడు. ఆ శిశువే పరీక్షిత్తు. ఈ నీచమైన చర్యకుగాను శ్రీకృష్ణుడు అశ్వత్థామాని శరీరమంతా పుండ్లు, కుష్ఠరోగంతో బాధపడుతూ వేల సంవత్సరాల కొద్దీ ఈ భూమిపై ఒంటరిగా తిరిగి జీవించమని శపించాడు. నెక్స్ట్ క్వశ్చన్, బలరాముడి యొక్క ఆయుధం పేరేమిటి? ఆప్షన్ ఏ గొడ్డలి, ఆప్షన్ బి నాగలి, ఆప్షన్ సి గద, ఆప్షన్ డి బాణం. Your time starts now. Correct answer is option B నాగలి. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ గొడ్డలి పరశురాముడి యొక్క ఆయుధం, ఆప్షన్ బి నాగలి బలరాముడి యొక్క ఆయుధం, ఆప్షన్ సి గద ఆంజనేయుడు మరియు భీముడి యొక్క ఆయుధం, దుర్యోధనుడి ఆయుధం కూడా గదనే, ఆప్షన్ డి బాణం అర్జునుడి యొక్క ఆయుధం. నెక్స్ట్ క్వశ్చన్, భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోవడానికి శిఖండిగా మళ్ళీ జన్మించింది ఎవరు? Option A Amba, option B Ambika, option C Ambalika, option D ఎవరూ కాదు. Your time starts now. Correct answer is option A Amba. ఇక్కడ ఒకసారి స్టోరీ చూసినట్లయితే కాశీరాజు స్వయంవరం నుండి భీష్ముడు అంబ, అంబిక, అంబాలికలను ఎత్తుకుని వెళ్ళిపోగా అంబ సాల్వుడిని ప్రేమించడంతో అంబని భీష్ముడు వదిలేస్తాడు. అంబ తిరిగి సాల్వుని వద్దకు వెళ్ళగా సాల్వుడు కూడా నిరాకరించడంతో అంబ మళ్ళీ భీష్ముడి వద్దకు వచ్చి నా జీవితాన్ని చిందరబందర చేసినందుకు ఎప్పటికైనా నీ చావుకు నేనే కారణం అవుతాను అని చెప్పి అడవుల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత కురుక్షేత్ర యుద్ధ సమయంలో భీష్ముడు యుద్ధం చేస్తున్నప్పుడు అంబ శిఖండి రూపంలో రావడంతో భీష్ముడు అస్త్ర సన్యాసాన్ని తీసుకుంటాడు. తద్వారా అర్జునుడు వేసిన బాణాల పరంపరకు నేలకూలి బాణాల అంపశయ్య మీద పవలిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణుడి యొక్క సహజ కవచకుండలాలను ఎవరు తీసుకున్నారు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు, ఆప్షన్ బి సూర్యుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి పరశురాముడు. Your time starts now.
Correct answer is option C ఇంద్రుడు. ఇక్కడ ఒకసారి స్టోరీ చూసినట్లయితే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధానికి ముందు ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో కర్ణుడి వద్దకు వచ్చి కర్ణుడికి పుట్టుకతో వచ్చిన కవచకుండలాలను దానంగా అడిగాడు. అవి తీసి ఇంద్రుడికి ఇస్తే తాను మరణిస్తానని తెలిసినా, వచ్చింది ఇంద్రుడే అని తెలిసినా కర్ణుడు తన దానగుణానికి కట్టుబడి తన సహజ కవచకుండలాలను తీసి ఇంద్రుడికి ఇచ్చాడు. ఇంద్రుడు కర్ణుడి యొక్క దానగుణానికి మెచ్చి వాసవి శక్తి అనే ఆయుధాన్ని వరంగా ఇచ్చాడు. ఈ ఆయుధం ఒకసారి మాత్రమే పనిచేస్తుందని, దీనిని ఎంతటి వీరుడైనా నిలువరించలేడని చెప్తాడు. ఈ వాసవి శక్తి ఆయుధాన్ని కర్ణుడు ఘటోత్కచుడి మీద ప్రయోగిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, భగవద్గీత ఎక్కడ చెప్పబడింది? Option A Hastinapuram, option B Indraprastha, option C Kurukshetram, option D Magadha రాజ్యం. Your time starts now. Correct answer is option C Kurukshetram. Kurukshetra యుద్ధం జరుగుతున్న సమయంలో శత్రువులందరూ తన వాళ్ళలా కనిపించడంతో అర్జునుడు యుద్ధం చేయడానికి నిరాకరిస్తాడు. దానితో శ్రీకృష్ణుడు అర్జునుడిలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, తన యొక్క కర్తవ్యం తెలియజేయడానికి ఈ భగవద్గీతను బోధిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, గంగాదేవి భీష్ముడికి పెట్టిన అసలు పేరేమిటి? ఆప్షన్ ఏ ద్రుపదుడు, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి దేవవ్రతుడు, option D Devapi. Your time starts now. Correct answer is option C దేవవ్రతుడు. ఇక్కడ ఒకసారి స్టోరీ చూసినట్లయితే భీష్ముడి తండ్రి అయిన శంతనుడు గంగాదేవి మీద ప్రేమ కలిగి ఆవిడని వివాహం చేసుకోవాలనుకుంటాడు. కానీ సత్యవతీదేవి తండ్రి అయిన దాసిరాజు ఈ వివాహానికి నిరాకరిస్తాడు. ఎందుకంటే శంతనుడు పెద్ద కొడుకైన దేవవ్రతుడికి యువరాజు పట్టాభిషేకం జరుగుతుందని ఆయనకు తెలుసు. ఈ విషయమంతా తెలుసుకున్న భీష్ముడు దాసిరాజు వద్దకు వెళ్ళి, దేవవ్రతుడు అనే నేను నా జన్మాంతం వివాహం చేసుకోకుండా బ్రహ్మచారి వ్రతాన్ని పాటిస్తానని భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ రోజు నుండి దేవవ్రతుడు భీష్ముడిగా పిలువబడతాడు. నెక్స్ట్ క్వశ్చన్, కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడి తర్వాత కౌరవ సేనకి నాయకుడు ఎవరు? Option A Ashwatthama, option B ద్రోణాచార్యుడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. Your time starts now. Correct answer is option B ద్రోణాచార్యుడు. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ అశ్వత్థామ. శల్యుడి మరణం తర్వాత 18వ రోజు రాత్రి కౌరవసేనకి అశ్వత్థామ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇక ఆప్షన్ బి ద్రోణాచార్యుడు. కురుక్షేత్ర యుద్ధంలో 11వ రోజు నుండి 15వ రోజు వరకు భీష్ముడు మరణం తర్వాత ద్రోణాచార్యుడు అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇక ఆప్షన్ సి కర్ణుడు. ద్రోణుడు మరణం తర్వాత 16వ రోజు, 17వ రోజు కర్ణుడు కౌరవసేనకి నాయకుడిగా ఉన్నాడు. ఇక ఆప్షన్ డి దుశ్శాసనుడు. కౌరవసేనకి ఈయన నాయకుడిగా పనిచేయలేదు. Thank you for watching.